ఈరోజు ఒక సర్వే వచ్చింది ముస్లిం ఓటర్స్ మనోభావాల గురించి. ఆ సర్వే ఆర్గనైజేషన్ చాలా రెప్యూటెడ్ ఆర్గనైజేషన్, చాలా కాలం నుంచి ఉన్నది అది. చాలాసార్లు వాళ్ళది రెప్యూటెడ్ ఆర్గనైజేషన్గా వాళ్ళ కీర్తి ప్రతిష్టలు దక్కినాయి. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆశ్చర్యకరంగా ఉంది ఈరోజు వచ్చిన సర్వే. జనరల్గా ఏమనుకుంటారంటే గెలుపు ఓటములను మైనారిటీ ఓట్లు తారుమారు చేస్తాయి జూబ్లీహిల్స్ అని అనుకుంటున్నారు ఒక టాక్. ఇవాళ చూస్తే ఏంటంటే వాళ్ళు ముస్లింలల్లో కొన్ని వేల మందిని సర్వే చేశారు, 6,000 పైన శాంపిల్ తీసుకున్నారు ఒక చిన్న కాన్స్టిట్యున్సీలో. అన్ని ఏజ్ల వాళ్ళని చేశారు, అన్ని ప్రొఫెషన్ల వాళ్ళని చేశారు, ఇళ్ళలో పోయి చేశారు, హౌస్ వైఫ్స్ని కూడా చేశారు. ఈ సర్వే కొంత క్రెడిబిలిటీ ఉంది. ఆ క్రెడిబిలిటీ ప్రకారం ఏంటంటే 70% పైన యాంటీ కాంగ్రెస్ ఉన్నాయి. అందులో ఎక్కువ మోర్ దెన్ 55-60% బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు. ఏది అత్యంత సెక్యులర్ పార్టీ అని అన్నప్పుడు కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కి ఎక్కువ శాతం మంది సపోర్ట్ చేశారు. తర్వాత అత్యంత అవినీతిపరమైన పార్టీ ఏది అని అన్నప్పుడు ఎంఐఎం పేరు పెట్టారు, 31% మంది.
అయ్యో,
ఎంఐఎం 31% అని పెట్టారు. కాంగ్రెస్కి 20% పైన 27% అట్లా పెట్టారు. తర్వాత బీఆర్ఎస్ దగ్గరకు వచ్చేసరికి 10% అని పెట్టారు. అత్యంత అవినీతి పార్టీ ఏది అని చెప్పినప్పుడు బీజేపీది వాళ్ళది కూడా వాళ్ళది ఎక్కువ ఉన్నట్టుంది అన్నిటికంటే.
అవునా?
ఎందుకంటే జనరల్ ముస్లిమ్స్కు బీజేపీ మీద కోపం ఉంటుంది కదా, హైయెస్ట్ బీజేపీకి ఇచ్చారు, ఎంఐఎంకి ఇచ్చారు.
అవును. బీజేపీ నెక్స్ట్ ఎంఐఎంఏ.
ఎంఐఎం ఫస్ట్ ఉన్నట్టుంది, బీజేపీ సెకండ్ ఉంది.
అరే, ఎందుకు అలా బహుశా అభిప్రాయం ఎందుకు అట్లా వచ్చి ఉండొచ్చు?
అంటే మజ్లిస్లో ఏమైందంటే అంటే ఏ మాట కామాట చెప్పుకోవాలి, నాకు ఓవైసీ గారి ఫ్రెండే కానీ గత యంగ్ జనరేషన్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఎందుకో ఎంఐఎం నాయకత్వాన్ని తప్పుపడుతున్నారు. మొన్నటిసారి కూడా మీకు 2 అసెంబ్లీ సీట్లల్లో లాస్ట్ మినిట్ దాకా కౌంటింగ్ జరిగింది, గెలవడానికి చాలా కష్టపడ్డారు. 7 సీట్లు వచ్చినా కూడా రెండిట్లో చాలా కష్టమైంది వాళ్ళకి. యంగ్ జనరేషన్ ఓటర్స్ని అట్రాక్ట్ చేయడంలో కొంత మజ్లిస్ ఫెయిల్ అవుతున్నది. అందులో ప్రధానంగా ఏంటంటే ఆస్తులు వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మాకేం వస్తున్నది, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా ఎంఐఎం నాయకత్వం ఉంటుంది, పోనీ మా బతుకులు ఏమైనా తెల్లారుతున్నాయా? నిజాం వదిలిపెట్టిన కాడ నుంచి ఈ రోజు వరకు కూడా ఓల్డ్ సిటీకి పోతే అవే బతుకులు కదా, ఏం మార్పు వచ్చింది?
అవే ఉన్నాయి.
ఉద్యోగాలు వచ్చినాయా? ఏమన్నా వచ్చినాయా? అధికారంలో కేసీఆర్ ఉన్నప్పుడు వాళ్ళకు బడ్జెట్లో నిధులు ఎక్కువ కేటాయించాడు, స్కీమ్లు ఎక్కువ ఇచ్చాడు, షాదీ ముబారక్ స్కీమ్ పెట్టాడు. ఇవన్నీ కూడా ఇంకోటి 200 రెసిడెన్షియల్ స్కూల్ ఎక్స్క్లూజివ్గా మైనార్టీ పిల్లల కోసం పెట్టాడు. అదివరకు వాళ్ళంతా కూలినాలు చేసుకునేటోళ్ళు, చిన్న చిన్న కేఫుల్లలో పనిచేసేటోళ్ళు, ఇంకెక్కడో చేసేటోళ్ళు, చైల్డ్ లేబర్ ఎక్కువ ముస్లిమ్స్ ఉండేవాళ్ళు. ఇవాళ ఏమైందంటే అందరు స్కూళ్ళలో చదువుతున్నారు, మంచి ర్యాంక్స్ వస్తున్నాయి, 10th క్లాస్లో చాలా మంచి ప్రతిభ చూపెట్టారు వాళ్ళు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇంకోటి ఏంటంటే అదివరకు 0.1% కూడా బడ్జెట్లో మైనార్టీ వెల్ఫేర్ కోసం పెట్టకపోయేవాళ్ళు. 0.1%. కేసీఆర్ 2006లో సచార్ కమిటీ రిపోర్ట్ వచ్చినప్పుడు మేము అందరం కూడా ఇందిరా పార్క్ ముందు ధర్నా చేసినాం. ఆ తర్వాత ఆయన మైండ్లో పడిపోయింది అది. సుధీర్ కమిషన్ అని అపాయింట్ చేశాడు గవర్నమెంట్లోకి రాగానే. చేసి కొన్ని సూచనలను ఆయన అమలు చేశాడు. బడ్జెట్లో కూడా వాళ్ళ కన్సిడరబుల్ అమౌంట్ ఎన్నడూ కూడా, అంటే మొత్తం 57 ఏళ్ళల్లో హైదరాబాద్ తెలంగాణ ముస్లింలకు ఎంత బడ్జెట్ కేటాయించారో అంత బడ్జెట్ ఆయన 5 ఇయర్స్లోనే కేటాయించాడు.
వా.
ఇవన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే కొంత కేసీఆర్ ఉన్నప్పుడు మనకు అన్ని మంచిగా అందినాయి. ఇంకా ఆశ్చర్యకరం ఏం తెలుసా, 2 సంవత్సరాల నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వలేదు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో కూడా.